ఇక ఆదిత్య దేవాని మాట్లాడాలి రమ్మని చెప్తాడు. దేవా అక్కడికి వెళ్ళి నాతో ఏదో మాట్లాడాలి అన్నావు, ఏం మాట్లాడాలి అని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ఆదిత్య నాకు మిధున కావాలి భయ్యా అని అనగానే వెంటనే దేవా షాక్ అయిపోతూ చాలా కోపంగా ఏంటి నువ్వు మాట్లాడేది అని అడుగుతూ ఉంటాడు. ఇక ఆదిత్య మాత్రం మిథునని నా చేతిలో పెట్టడానికి నీకెంత డబ్బు కావాలన్నా నీ చేతిలో పెడతాను, ఎంత కావాలో అడుగు అని అంటూ ఉంటాడు. దాంతో దేవ ఆదిత్య షర్ట్ పట్టుకొని, రే ఏం మాట్లాడావురా, ఏం అడుగుతున్నావురా నువ్వు? నా భార్య నా ఊపిరి పోయేంత వరకు నాతోనే ఉంటుంది అని చెప్తూ ఉంటాడు. అంతలో మిథున దేవాన్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఇక అలా చెప్పి దేవ చాలా కోపంగా సిగరెట్ కాల్స్తూ ఉండగా ఇక వెనక ఉన్న ఆదిత్య, నీ ప్రాణం పోయేంత వరకు నీ భార్య నీతోనే ఉంటుందా? అయితే నీ ఊపిరి తీస్తాను చూడు అని అంటూ గన్ తీసుకొని వెనక నుంచి షూట్ చేయబోతూ ఉంటాడు. అదే సమయానికి మిథున అక్కడికి వస్తూ ఉంటుంది. మరి దేవాని నిజంగానే ఆదిత్య కాల్ చేస్తాడా లేక మిథున వచ్చి అడ్డుపడుతుందా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.